హాయ్ హాయ్ రామకృష్ణ గారు. సో నా పేరు భానుప్రకాష్ అండి. నేను ఈ ఎస్వి డ్రైవింగ్ స్కూల్లో ఇప్పటికి చేరి ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతా ఉంది. సో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నా ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్లో ఉన్న భయం నాకు ఇప్పుడు లేదండి. నేను ఇప్పుడు ఏ కార్ ఇచ్చినా కానీ హ్యాపీగా డ్రైవ్ చేయగలను, ఆ కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. సో రీసెంట్గా నేను మా ఫ్రెండ్ కార్ కూడా నేను ఒక్కనే డ్రైవ్ చేశాను. అరౌండ్ ఒక 6 కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చింది, ఆ ఫియర్ పోయింది. అండ్ కార్లో మనకి చిన్న చిన్న బేసిక్స్ టెక్నిక్స్ అన్నీ కూడా నాకు కొన్ని తెలిసాయి, బేసిక్ థింగ్స్ అన్నీ తెలిసాయి. సో చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, అంటే మీ ఇప్పుడు మీ ఫ్రెండ్ వెహికల్ డ్రైవ్ చేశారు కదా?
అవునండి.
సో దాంట్లో మీ ఎక్స్పీరియన్స్ ఏమనిపించింది?
ఇప్పుడు నా ఫ్రెండ్ వెహికల్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం నేను నోటీస్ చేసిన డిఫరెన్స్ ఏంటంటే కొంచెము దీంతో కంపేర్ చేస్తే అది వేరే కార్ కాబట్టి నాకు కొంచెం పికప్లో కానీ ఆ క్లచ్ మూమెంట్లో కానీ కొంచెం డిఫరెన్స్ తెలిసింది.
Okay.
Difference in the sense ఒక దగ్గర ఆగిపోయింది కారు.
ఓకే.
ఆగిపోయినప్పుడు నేను దాన్ని మరి స్టార్ట్ చేసి మూవ్ చేసేటప్పుడు 2-3 టైమ్స్ ఆగింది. ఎందుకంటే అక్కడ నా క్లచ్ మూమెంట్ అంత దాంట్లో తెలియట్లేదు, ఇది పర్టికులర్ తెలియట్లేదు.
పర్టికులర్గా తెలియలేదు. ఓకే.
బట్ ఇందులో ఏంటంటే నాకు అలవాటు అయిపోయింది. సో నేను దీన్ని మేనేజ్ చేయగలను. బట్ అదేంటంటే నేను ఫస్ట్ టైం దాన్ని నడిపాను కాబట్టి నాకు అదొక దగ్గర కొంచెము అది that speed breaker దగ్గర ఆగింది.
ఓకే, ఈ రోజు ఎక్స్పీరియన్స్లో మీకు రివర్స్ క్లాస్ అనేది మనం చేసాం కదా, సో దీంట్లో ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు మళ్ళీ ఒకవేళ డ్రైవ్ చేస్తే దాంట్లో ఎలా చేసుకోగలుగుతారు?
అవునండి. ఆ, ఆ. దాంట్లో చేసుకుంటే నేను మ్యాక్సిమం మేనేజ్ చేసుకుంటానండి, రివర్స్ క్లాస్ మేనేజ్ చేసుకుంటాను. బట్ ఏంటంటే ఇప్పుడు వెనక్కి వెళ్ళినప్పుడు చూసుకోవడము అది కొంచెం ఇంకా నాకు కొత్తగా ఉంది.
ఓకే,
బట్ ఏంటంటే నేను మేనేజ్ చేసుకుంటాను, మేనేజ్ చేసుకుంటాను.
మేనేజ్ చేసుకుంటారు. సో ఏదైనా సరే కానివ్వండి, ఏ వెహికల్ అయినా సరే కానివ్వండి, మీరు డ్రైవ్ చేసేటప్పుడు కానివ్వండి, ఫస్ట్ మూమెంట్లో క్లచ్ మూమెంట్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
ఉమ్. ఆ, అవును.
సో స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మనము క్లచ్ మూమెంట్ అనేది నిదానంగా ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి.
ఉమ్, ఉమ్. అవును అవును.
అంటే మనము ఈ రోజు జరిగిన మిస్టేక్ రేపు జరగకుండా ఇప్పుడు 2-3 టిప్స్ చెప్పాను మీకు.
అవును. అవును అవును అవును.
సో దాంట్లో ఫస్ట్ టిప్ వచ్చేసి క్లచ్ మూమెంట్ ఒకటే చూసుకోవాలి ఫస్ట్.
అవును.
అది చూసుకున్న తర్వాత లైక్ మీరు ఎక్కడికైనా వెళ్ళడానికి మీకు అంటే భయం అనేది ఉందా లేదా ఇప్పుడు?
ఉమ్. లేదండి, ఆ ఫియర్ అయితే లేదు. ఇంకా ఏమంటే నాకు నేను ఎప్పుడు నేను ఇంకా ఒక సపరేట్గా నా వెహికల్ తీసుకొని నేను ట్రాఫిక్ వెళ్ళాలంటే అది నాకు ఇంటర్నల్గా ఉండే భయం. కానీ ఇన్ కేస్ వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతాను ట్రాఫిక్లో అయినా కానీ. కానీ నాకు లోపల ఆ ఫియర్ అయితే ఉంది. అది ఒకసారి వెళ్తే వెళ్ళిపోతుంది అది కూడా.
సో కొత్తగా నేర్చుకున్న బిగినర్స్కు మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
<laughs> బిగినర్స్కి నేను చెప్పేది ఒకటేనండి, better go with this training school.
Okay.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకున్న ఫియర్ అంతా వెళ్ళిపోతుంది కార్ మీద. అది ఫస్ట్ థింగ్, అది వెళ్ళిపోవాలి.
ఓకే.
అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీ ప్రాక్టీస్ పైన మీ కార్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే, మీ ఇప్పుడు మేము చెప్పే విధానం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించిందండి నాకే అది మెయిన్ థింగ్. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పే విధానం ఎలా ఉంటుంది అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది. బట్ the right thing ఏంటంటే అదే మనకి హెల్ప్ అవుతుంది నేర్చుకోవడానికి.
ఓకే. ఓకే.
సో అది నేను నోటీస్ చేశాను.
ఓకే, మీకు
సో that రెగ్యులర్గా ఉంటుంది, అదొకటి నోటీస్ చేశాను.
ఓకే,
సో బాగుందండి. వెల్ నాకు
మీకు లర్నింగ్ లైసెన్స్ అనేది ఎన్ని రోజులు వచ్చింది సార్?
నాకు జాయిన్ అయిన ఫోర్త్ డే ఏమో అప్లై చేసామండి. ఫోర్త్ డేలో వచ్చేసింది.
ఎల్ఎల్ఆర్ కార్డు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
Okay, complete 30 days complete కాగానే నాకు జస్ట్ మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే same the repeat reverse class.
Okay.
Repeat reverse class ఇచ్చేసిన తర్వాత మీ కన్వీనియంట్ టైం చూసుకొని మనం స్లాట్ బుక్ చేస్తాము.
ఓకే.
సో ఆర్టీఓ ఆఫీస్లో కూడా సేమ్ 8 and H track అనేది ఇంక్లూడ్ మన వెహికల్తోనే ప్రాక్టీస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆర్టీఓ ఆఫీస్లో జస్ట్ మీరు టెస్ట్ ఇచ్చేసి రాగానే మీకు పాస్ అయిపోతుంది అన్నది.
Okay. Okay.
So licence complete అనేది అయిపోతుంది.
Okay sir. Yes. Okay.
ఓకేనా sir?
Thank you. Thank you.
Thank you sir.
Thanks.